Welcome to TRV news. ఈరోజు ghatkesar municipal పరిధిలోని పిఎన్ఆర్ కన్వెన్షన్ నుండి పార్లమెంట్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గెలుపు కొరకు యువకులచే బైక్ ర్యాలీని ప్రారంభించిన ghatkesar municipal chairman Mulli Pavani Jangaiah Yadav, Congress party municipal అధ్యక్షుడు మామిళ్ల ముత్యాల్ యాదవ్, మేడ్చల్ బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరి యాదవ్తో కలిసి ర్యాలీని ప్రారంభించారు. సునీత మహేందర్ రెడ్డి మల్కాజ్గిరిలో పార్లమెంట్ అభ్యర్థి తప్పనిసరిగా గెలుపొందుతారని, రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజలందరూ కాంగ్రెస్ వైపు చూస్తారని ఈ సందర్భంగా అన్నారు. ఈ ర్యాలీ కొండాపూర్ బాలాజీ బస్తీ దవాఖానా, కరీంగూడ చౌరస్తా మీద ఎన్ఎఫ్సి నగర్, బొక్కోనిగూడ, అంబేద్కర్ విగ్రహ, శివారెడ్డిగూడ, హనుమాన్ దేవాలయం చేరుకుని అక్కడి నుండి తిరిగి టీఎన్ఆర్ వరకు ర్యాలీ నిర్వహించి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తల్లో సీనియర్ కాంగ్రెస్ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని ర్యాలీని విజయవంతం చేశారు. ghatkesar SHO Saidulu ఆధ్వర్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
గౌరవనీయులైన ఫ్లీట్ బ్లాక్ మహేష్ అన్న గారు కూడా రావడం జరిగింది. ఇంకా కొద్ది క్షణాలు మన ప్రియమైన కాబట్టి అందరూ బైకులంతా ఇక్కడ ర్యాలీతో ఉండండి. డీజే ముందు రావాలి.
దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, అంతకంతా ఎత్తుకు ఎదిగాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడై కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమనుకున్నాడు. రాజ్యమొచ్చి ఏడేళ్ళాయే, రాతలింకా మారకపాయే, మోసగాడి చేతుల చిక్కింది. మొదటికన్నా ఈనాడు అయింది. మది నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు. మేలుకోరా కదిలిందగో కాంగ్రెసు జెండలా.
టక్కర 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 టం కుట్టర నూరిధం జై సునీతమ్మని కదిలిందో కాంగ్రెస్ సైన్యం. టక్కర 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 టం కుట్టర నూరిధం సునీతమ్మనే గెలిచేది ఈ మల్కాజ్గిరి. కదిలిందగో కాంగ్రెస్ జెండలా. టక్కర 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 టం కుట్టర నూరిధం జై సునీతమ్మని కదిలిందో కాంగ్రెస్ సైన్యం. టక్కర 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 టం కుట్టర నూరిధం సునీతమ్మనే గెలిచేది ఈ మల్కాజ్గిరి. రాజ్యమొచ్చి ఏడేళ్ళాయే, రాతలింకా మారకపాయే, మోసగాడి చేతుల చిక్కింది. రాష్ట్రం మొదటి కన్నా హీనమైంది. నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు మేలుకోరా. రిధం జై సునీతమ్మని కదిలిందో కాంగ్రెస్ సైన్యం. టక్కర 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 టం కొట్టర నూరిధం సునీతమ్మనే గెలిచేది ఈ మల్కాజ్గిరి యుద్ధం. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదే సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన బానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడై పెద్ద కొడుకై యుద్ధం చెయ్య.